హాయ్ అండి అందరికీ. నేను ఈరోజైతే నాటుకోడి పులవ చేశాను చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే చెక్క, లవంగ ఇవన్నీ బిర్యానీకి సామాన్లు అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే బిర్యానీ ఆకేసాను, ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఫ్రై అయ్యే లోపల నేను అనియన్ ఉల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను నాటుకోడి కొంచెం సాల్ట్, పసుపు వేసి విజిల్ అయితే పెట్టేసి పక్కన పెట్టాను. అలాగే నేను దీంట్లో నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటే నేను చేస్తున్నాను అన్నమాట. నేను మొన్న తెస్తే కొంచెం కర్రీ చేసుకున్నాను, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఈరోజైతే నేను పులవ కింద చేస్తున్నాను. ఒక టమాటా కూడా తీసుకున్నాను నేను, చిన్న టమాటా తీసుకున్నాను. ఇది అల్లము, ఎల్లుల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు తీసి అయితే పేస్ట్ అయితే చేసాను. అది కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను పచ్చిమిరకాయలు అయితే వేయలేదు, ఎందుకంటే ఇది వేసాను కాబట్టి ఇంక పచ్చిమిరకాయలు వేయలేదు. నేనైతే బాస్మతి రైస్ తోటి చేయట్లేదు అనమాట. నేనైతే డైలీ అయితే ఏదైతే తింటానో లక్కీ గోల్డ్ అదే దాంతో చేస్తున్నాను. చికెన్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. చికెన్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. దీంట్లోనే మసాలా అంతా పట్టేలాగా కా ధనియా పౌడర్, గరం మసాలా, జీలకర్ర పౌడర్, కారము ఇవన్నీ అయితే నేను వేసుకున్నాను. పెరుగుంటే మీ దగ్గర పెరుగు వేసుకోవచ్చు, నా దగ్గర అయితే పెరుగు లేదు కాబట్టి నేను వేయట్లేదు అన్నమాట. అదండి, నేనైతే గాలాసున్నర తీసుకున్నాను. దాని తగ్గ వాటర్ నాటుకోడి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఆ వాటరే వేస్తున్నాను అన్నమాట దీంట్లోనూ. ఇంకా ఏమయ్యే వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఇదిగోని వాటర్ అయితే నేను వేసేస్తున్నాను అనమాట. నేను రైస్ అయితే నానబెట్టుకునే ఉంచుకున్నాను కాబట్టి గమ్మునే ఉడికిపోద్దండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అందుకే నేను రైస్ అయితే వేసేస్తున్నాను అన్నమాట. అదండి, నేనైతే చికెన్ పులవ చేసుకున్నాను కానీ నాటుకోడి పులవ అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. కలర్ కూడా అయితే నేను ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ కారమే, ఇంటికాడ కారమే వాడతాను నేను. అదండి, టేస్ట్ కూడా చూస్తాను నేను ఎలా ఉందో ఏంటో అనేది. నాకైతే పులవ అంటే చాలా ఇష్టం, బిర్యానీ కన్నా పులవ అంటే నాకు చాలా, ఇంకొక రోజు ఎగస్ట్రా ఉన్న అదే దాచుకుని తింటాను అన్నమాట, అంత ఇష్టం నాకు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా బాగా వచ్చింది. వీలైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.